హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ సైన్యాన్ని తయారు చేస్తుందా అంటే అవుననే మరి పార్టీ వర్గాలు మనకు వెల్లడిస్తున్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి మరి ఆ పార్టీకి సంస్థాగతమైన బలమైన నిర్మాణం మరి డిజిటల్ సైన్యంలో ఉందని విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడానికి వారికి ఖచ్చితంగా డిజిటల్ సైన్యమే ఉపయోగపడిందని, అలాగే ఈ కార్యకర్తల్లో ఉన్న డిజిటల్ సైన్యమే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి బలమైన మరి <clears throat> కార్యకర్తలుగా మారబోతుందని మరి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై మరి వాట్సాప్, ఫేస్బుక్ అన్ని సామాజిక మాధ్యమాల్లో మరి డిజిటల్ బాణాలను కూటమి ప్రభుత్వం ఎక్కుపెట్టింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మరి ఉక్కిరి బిక్కిరి అవుతుంది వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ చేస్తున్న డిజిటల్ దాడికి. ఒక్కొక్క విషయాల్లో కొన్ని విషయాల్లో కూడా మరి సమాధానం లేని పరిస్థితిలో ఉందంటే మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క డిజిటల్ మీడియా ఎంత బలంగా ఉందో ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిబ్రవరి పదిహేను వరకు తన స్పష్టమైన ఆదేశాలను కార్యకర్తలకు జారీ చేసింది. ఏదైతే మరి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి కార్యకర్త యొక్క డీటెయిల్స్ మరి ఏదైతే నియామకాల యొక్క డీటెయిల్స్ను ఖచ్చితంగా డిజిటలైజేషన్ చేయాలని, అలాగే దాదాపు పద్నాలుగు నుంచి పదహారు లక్షల వరకు డిజిటల్ సైన్యాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తున్నామని మరి పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంపై ఖచ్చితంగా పోరాటం చేసేందుకు డిజిటల్ సైన్యాన్ని ఉపయోగించుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాయత్తమవుతున్న నేపథ్యంలో మరి రెండు వేల ఇరవై ఆరులో వై జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా మరి ప్రజా వ్యతిరేకతను మరి తన అనుకూలంగా మార్చుకునే విధంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్లాన్ను మరి అమలు చేస్తున్నట్లు సమాచారం. రాబోయే రోజుల్లో ప్రజల్లోకి వెళ్ళి మరి ఏదైతే ప్రజలకు జిల్లాల పర్యటనలు కానీ, అలాగే ప్లేనరీ కానీ, పాదయాత్ర కానీ మరికొన్ని ప్లాన్లు వేసుకొని ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కు మరి డిజిటల్ సైన్యంతో పాటు కార్యకర్తలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కదం తొక్కి కూటమి ప్రభుత్వం పోరాడాలని పార్టీ నిర్ణయించినట్లు సమాచారం. రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క తీసుకునే నిర్ణయాలు మరి కార్యకర్తలు, డిజిటల్ సైన్యం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ఉపయోగపడుతుందా లేదా అనేది మరి చూడాల్సిన అవసరం ఉంది. Thank you.